అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. అతి ప్రధానమైన హిందూ పండుగల్లో కుంభమేళా అన్నది చాలా పవిత్రమైన పండగ. ఇప్పుడు కుంభమేళా జరుగుతూ ఉంది కనుక ఆ విశేషాలతో ఈరోజు ఈ వీడియో మనం చూద్దాం. కుంభమేళా ప్రత్యేకంగా 4 పుణ్యక్షేత్రాల్లోనే జరగబడుతుంది. అది ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. మరి ఈ కుంభమేళా రకాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. అర్ధ కుంభమేళ, అర్ధం అంటేనే మీకు తెలుసు, ప్రతి 6 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది ఈ అర్ధ కుంభమేళ. ఇది ప్రయాగ మరియు హరిద్వార్లో నిర్వహించబడుతుంది. పూర్ణ కుంభమేళ అంటే ఇది ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి నిర్వహించబడుతుంది. ఇది ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్లో జరుగుతుంది. 12 పూర్ణ కుంభాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకి ఒకసారి మహాకుంభమేళ నిర్వహించబడుతుంది. ఇది అలహాబాద్లో నిర్వహించబడుతుంది. ఇప్పుడు మనం ప్రయాగరాజ్లో జరుగుతుంది ఈ మహాకుంభమేళ. ఇది చాలా పవిత్రమైనది. ఎందుకు అంటే ఈ మహాకుంభమేళ తిరిగి రావాలి అంటే 144 సంవత్సరాలు పడుతుంది. మరి ఇప్పుడు కుంభమేళ ఆవిర్భావం, వాటి సమయాల గురించి తెలుసుకుందాం. కుంభం అంటే మనకు తెలిసిందే, సంస్కృతంలోని కుంభం అంటే కలసం, కుండ అని అర్థం. దీన్ని మనం కలసం అని కూడా పిలుస్తాం. భారత ఖగోళ శాస్త్ర ప్రకారం అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం కుంభం అనేది ఒక రాశి కూడా ఉంది. ఈ రాశిలోని ఈ పండుగని నిర్వహిస్తారు. అంటే కుంభరాశిలోనే ఈ పండుగని నిర్వహిస్తారు. మేళా అంటే అర్థం కూటమి, కలయిక లేదా జాతర అని కూడా భావించవచ్చు. అనేక మంది హిందూ భక్తులు గంగా నది వద్దకు చేరుకొని ఈ కుంభమేళా వేడుకను జరుపుకుంటారు. సూర్యుడు, బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలు సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి యొక్క స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతుంది. మరి కుంభమేళా చరిత్ర ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హిందూ పురాణాలు మనం గమనిస్తే పురాణ గాథల్లో క్షీరసాగర మదన సందర్భంలోని భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన మనకి కనిపిస్తుంది. దేవతలు తమ శక్తిని పోగొట్టుకొని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని దానికోసం క్షీరసాగర మదనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరికి లభించే అమృతంని చిరిసగం తీసుకోవాలి అనే ఒప్పందంతో తమ శత్రువులైన రాక్షసులతో వాళ్ళు సహాయం కోరుకుంటారు. ఆ ఒప్పందం రాక్షసులకు కూడా నచ్చి వారు కూడా క్షీరసాగర మదనానికి సహాయం చేస్తారు. అయితే అమృతం కలిగి ఉన్న కుంభం కనబడగానే పోట్లాట అన్నది మొదలవుతుంది. 12 రాత్రులు 12 పగళ్ళు వారు క్షీరసాగర మదనాన్ని చేశారు. అంటే మన మనుషుల దృష్టిలో 12 రాత్రులు 12 పగలు అంటే 12 సంవత్సరాలు వాళ్ళ క్షీరసాగర మదనం చేయగా అమృతం కుండ అన్నది వాళ్ళకి దొరికింది. కానీ దానికోసం భీకరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో మహావిష్ణువు అమృత కుంభాన్ని తీసుకొని మోహిని అవతారంతో అది అమృతం కేవలం దేవతలకు మాత్రమే దక్కేటట్టు రాక్షసులకి దక్కనివ్వకుండా మహావిష్ణువు మోహిని అవతారంలో మనకి ఆ విధంగా చేస్తారు. ఆ సమయంలో అమృత కుంభాన్ని విష్ణువు పట్టుకున్నప్పుడు ఆ అమృతం బిందువులు ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ఈ 4 పుణ్యక్షేత్రాల్లో అక్కడ అమృత బిందువుల్ని చిలకరించాడు అని నమ్ముతారు. ఆ విధంగా ఈ 4 పుణ్యక్షేత్రాలు కూడా ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా జరిగాయి. మరి ఈ కుంభమేళ ఆధ్యాత్మికంగా హిందువులకి ఎంతో పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ నదుల్లో స్నానం చేస్తే మన పాపాలు, ఆత్మ పాపాలకి పరిహారం జరుగుతుంది, ఆత్మశుద్ధి కలుగుతుంది, మోక్ష ప్రాప్తికి కారకమని నిర్వహిస్తారు. అంతేకాదు ఈ కుంభమేళా పండగకి వచ్చేవారు వివిధ ప్రాంతాల నుండి వస్తారు. ఇది భారతదేశంలోని భిన్న భాషలు, సాంప్రదాయాలు, సంస్కృతులకి కలుపుతూ ఉంటుంది. అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అని మనం అంటాం కదా, మన India is unity in diversity. So అంత పవిత్రమైన కుంభమేళ మనందరికీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.